హాయ్, హలో, నమస్తే. భారత్ బాధ్యత ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు ఇంటర్నేషనల్ టైగర్ డే అండి. మన దేశంలో అన్నిటికన్నా కూడా ఎక్కువ టైగర్స్ ఉన్నాయి. టైగర్స్ పోషక కానీ, ఆ టైగర్స్కు ఇచ్చే స్పేస్ కానివ్వండి, ఎక్కువ టైగర్స్ అనేటివి భారతదేశంలోనే ఇప్పటి వరకు హయ్యెస్ట్ పులులు ఉన్నట్లు తెలుస్తున్నాయి. దాదాపు 5500 పులులు నివసిస్తున్నాయి భారతదేశ అడవి ఏరియాలలో. 3600కు పైగా అడవులలో నివసిస్తూ ఉన్నట్లు తెలుస్తుంది. ఒక దేశంలోని ఇన్ని పెద్ద పులులు ఉండడం అనేది ఈ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. 65% ఇంకా పులుల జీవితాన్ని కానివ్వండి సక్సెస్ఫుల్గా ఉండడం అనేది ఆశ్చర్యకరం. ఇక్కడ దేశంలో చూసుకుంటున్న, ఇతర దేశాలలో చూసుకుంటున్న అసలు సంఖ్య కానివ్వండి, అవి బ్రతకడం కానీ చాలా కష్టం. భారతదేశంలో ఆ రిజర్వ్స్ అలా ఉన్నాయి, అడవులు అలా ఉన్నాయి. ఒక రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే టైగర్స్ ఈ పులుల్ని ఎక్స్పోర్ట్ చేయబోతుంది. ఈ దీనిలో ఇంకొక పేరు ఏంటంటే బిగ్ క్యాట్స్ అని కూడా అంటారు. ఎందుకంటే ప్రపంచ దేశాలు ఇవి తీసుకోవడానికి ముందుకొస్తున్నాయి. కంబోడియా ఇప్పటికే మనల్ని అడగడం జరిగింది ఎగుమతుల పైన. 6 టైగర్స్ను కంబోడియాకు కావాలని అడగడం ఇది పెద్ద డిప్లొమసీకి యూజ్ అవుతుంది. 2016లో ఈ డీల్ జరిగినట్టు తెలుస్తుంది. కార్డమన్ మౌంట్స్ ఏవైతే ఉన్నాయో కంబోడియాలో, అక్కడ బ్రతికే పులులు చనిపోయాయి. 2016లో వాళ్ళకు ఎటువంటి పులులు లేవు అక్కడ. అందుకనే వాళ్ళు 6 ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి మన భారతదేశంతో డిస్కషన్స్ నడుపుతూ వచ్చారు. అవి ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. పులులు అనేటివి చాలా పెద్ద జంతువులు, దానికి చాలా స్పేస్ కావాలి. చాలా ఎట్లంటే అవి పంజా ఇసురితే ఆ అవతల మనిషి చచ్చిపోవడమే జరుగుతుంది. దానికి వాటర్ ఉండాలి, అన్నీ పెద్ద స్పేస్ ఉండాలి, అడవి ఉండాలి. అలాంటి ఒక వాతావరణంలో మాత్రమే అవి బతకగలుగుతాయి. అలా ఉన్నాయా లేదా అని భారతదేశం మొత్తం కూడా చూసుకొని ఎక్స్పోర్ట్ చేస్తే మంచిదా కాదా అని కూడా క్యాలిక్యులేషన్ జరుగుతూ ఉన్నట్లు తెలుస్తున్నాయి. వెరీ సూన్ మన పులులు కూడా ప్రపంచ దేశాలకి ఎక్స్పోర్ట్ కాబోతున్నాయి వెరీ సూన్. ఇటువంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.